హాయ్ ఫ్రెండ్స్, Tech Siva ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనలో చాలా మందికి ఫొటోస్ తీయాలన్నా, వీడియోస్ తీయాలన్నా, లేక ఫొటోస్ని మరియు వీడియోస్ని ఎడిట్ చేయాలన్నా చాలా ఇష్టం కదా. అయితే ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోస్కి BACKGROUND ని ఎలా చేంజ్ చేయాలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, let us start our topic. So friends, దీనికోసం ముందుగా మనం ప్లే స్టోర్లో ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేయాలి. ఇక్కడ చూడండి, ప్లే స్టోర్లోకి వెళ్తున్నాం మనం. సో ప్లే స్టోర్లోకి వెళ్ళగానే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కైన్ మాస్టర్ లేదా కినీ మాస్టర్ అంటారు దీన్ని. సో దీని యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. దీన్ని దాదాపు కోటి మంది పైగా డౌన్లోడ్ చేసుకున్నారు. అండ్ అంతేకాకుండా ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఉందన్నమాట. ఆండ్రాయిడ్ మొబైల్స్లో one of the best video editing app అని చెప్పొచ్చు అనమాట ఫ్రెండ్స్. సో ఇందులో మనము చాలా మ్యాజిక్స్ చేయొచ్చు, చాలా చాలా వీడియో ఎడిటింగ్స్ చేయొచ్చు, ఈవెన్ ఒక మూవీనే మనం ఇందులో క్రియేట్ చేయొచ్చు అనమాట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అంతేకాకుండా ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది మొబైల్స్లో ఇది సపోర్ట్ చేయకపోవచ్చు, ఎందుకంటే దీని యొక్క కంపాటబిలిటీ ఆ మొబైల్స్లో ఉండకపోవచ్చు ఫ్రెండ్స్. బట్ అయితే don't worry friends, మీ ప్రతి ఒక్క మొబైల్లో కూడా ఈ అప్లికేషన్ సపోర్ట్ చేసే విధంగా నేను ఒక లింక్ నేను మీకు ఇస్తాను. ఆ లింక్ ఎక్కడ ఉంటుందంటే ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. కింద ఈ వీడియో కింద డెస్క్రిప్షన్లో ఫ్రెండ్స్ నేను నా యొక్క ఫేస్బుక్ పేజీ లింక్ ఇచ్చాను అనమాట. ఫేస్బుక్ పేజ్ లింక్, ఆ లింక్ను మీరు ఓపెన్ చేస్తే ఫ్రెండ్స్ నా యొక్క ఫేస్బుక్ పేజీ మీకు ఓపెన్ అవుతుంది. సో అక్కడ ఒక లైక్ కొట్టండి. దాని తర్వాత కిందికి వెళ్తే ఫ్రెండ్స్ దీని యొక్క కైన్ మాస్టర్ అని ఒక మీకు లింక్ ఉంటుందన్నమాట. మీరు దాన్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి మొబైల్లో కూడా ఆ లింక్ మీకు సపోర్ట్ చేస్తుంది. Okay friends, don't worry friends. ఇప్పుడు మనం ఈ అప్లికేషన్ని ఓపెన్ చేద్దాం. సో ఫ్రెండ్స్, దీని యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉందన్నమాట. అయితే ఇది కాస్త మోడెడ్ ఫైల్ కాబట్టి ఇది కాస్త డిఫరెంట్ ఉంటుంది, ఒరిజినల్ ఫైల్తో భిన్నంగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెంటర్లో ప్లస్ బటన్ ఉంది కదా, దీన్ని మనం ట్యాప్ చేసి ఇక్కడ చూడండి కింద ఎంటీ ప్రాజెక్ట్ అని ఉంది, దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మనకు ఇది ఒక ఎడిటింగ్ ఇంటర్ఫేస్ వచ్చేసింది. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను ఏదైతే చెప్తున్నా అది ఫాలో అవ్వండి. అండ్ మీ ఫ్రీ టైం ఉంటే మీరు దీంట్లో ఒక్కొక్క టూల్ని మీరు గమనించవచ్చు, మీకు బాగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఏదైనా మన ఒక వీడియో BACKGROUND ని మనం చేంజ్ చేయాలి అంటే ఆ వీడియో యొక్క BACKGROUND లో ఒక గ్రీన్ స్క్రీన్ మనం తప్పకుండా వాడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను. ముందుగా నేనేం చేస్తానంటే మీడియా బ్రౌజర్ ఉంది చూడండి, దీన్ని సెలెక్ట్ చేసుకొని ఒక BACKGROUND ని సెలెక్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు నచ్చిన BACKGROUND ని సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ ఒక టిక్ ఇచ్చాను. సో దాని తర్వాత ఈ ఫోటో పైన మనం ట్యాప్ చేసినాక మనం ఎంత కావాలంటే అంతవరకు దీన్ని పెంచుకోవచ్చు ఈ విధంగా. ఓకే, సో దాదాపుగా వన్ అవర్ టూ అవర్ అయినా కూడా మనం పెంచుకోవచ్చు టైమింగ్. సో ఈ విధంగా. అండ్ ఫ్రెండ్స్, ఈ ఫోటో సైజు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారకుండా ఉండడానికి దీనిపైన మనం ట్యాప్ చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఫోటోకి సంబంధించిన టూల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట. సో దీంట్లో మనం ఇక్కడ కార్ప్ సింబల్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ స్టార్టింగ్ ఫోటో స్టార్టింగ్లో ఈ విధంగా ఉంటుంది, ఫోటో ఎండింగ్లో ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఫోటో స్టార్టింగ్లో ఈ విధంగా. అయితే మనం ముందుగా మనం మార్చుకుందాం.
ఇది కరెక్ట్గా ఈ స్క్రీన్ సైజులోకి మనం మార్చుకుందాం. మార్చుకున్నాక ఫ్రెండ్స్, ఈ ఫోటో ఎండ్ వరకు ఇలాగే ఉండాలి అంటే మీరు ఇక్కడ పక్కన ఈక్వల్ గుర్తుంది కదా, దీన్ని ట్యాప్ చేయాలి. ఇప్పుడు ఈ ఫోటో ఎక్కడ కూడా మారదు. సో పైన ఒక టిక్ ఇచ్చేయండి. ఇచ్చాక ఫ్రెండ్స్ మీరు ఏం చేస్తారంటే, ఒక మీరు ఏ వీడియో అయితే మీరు రికార్డ్ చేసుకున్నారో ఆ వీడియోని మనం ఇప్పుడు దీనిపైకి తీసుకొని రావాలి. దానికోసం మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి లేయర్ అని ఉంది కదా, దీన్ని ట్యాప్ చేయాలి. పైన ఇక్కడ చూడండి మీడియా అని ఉంది. సో ఈ మీడియాలోకి వెళ్తే ఫ్రెండ్స్, చాలా మొబైల్స్లో ఈ మీడియాలో వీడియోస్ సపోర్ట్ చేయవు, కేవలం ఫొటోస్ మాత్రమే సపోర్ట్ చేస్తాయి అన్నమాట. సో నేను ఇచ్చే లింక్ ద్వారా మీ ప్రతి ఒక్కరి మొబైల్లో కూడా వీడియో లేయర్ కూడా వస్తుంది. ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఒక వీడియోని సెలెక్ట్ చేస్తాను. ఓకే, ఇది ఆల్రెడీ నేను రికార్డ్ చేశాను అనమాట. ఈ వీడియోని మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఎక్కడ కావాలంటే అక్కడ మనం పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ వీడియోని మనం ఫుల్ స్క్రీన్కి కూడా ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనం ఫుల్ స్క్రీన్ మొత్తం మనం దీన్ని కవర్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను. ఇక్కడ పైన ఒక టిక్ ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. దాని తర్వాత మళ్ళీ ఇదే ఫోటో పైన మనం ఇదే వీడియో పైన మనం టచ్ చేసి చేస్తే ఇక్కడ చూడండి పైన మొత్తం ఈ వీడియోకి సంబంధించిన టూల్స్ వచ్చాయన్నమాట. వీటిలో ముఖ్యంగా ఇక్కడ చూడండి క్రోమా కీ అని ఉంది కదా, దీన్ని మనం క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎనేబుల్ అని ఉంది కదా, దీని ఎదురుగా ఒక బటన్ ఉంది, దాన్ని మనం ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన వెంటనే ఫ్రెండ్స్ దాదాపుగా BACKGROUND ఉన్న బ్లూ స్క్రీన్ అంతా రిమూవ్ అయిపోయింది. ఫ్రెండ్స్ మీరు దీనికోసం బ్లూ స్క్రీన్ అయినా వాడచ్చు, గ్రీన్ స్క్రీన్ అయినా వాడచ్చు. ఎక్కువ శాతం చాలామంది గ్రీన్ స్క్రీన్నే ప్రిఫర్ చేస్తారు. అయితే ఫ్రెండ్స్ మీ నేను కూడా మీకు గ్రీన్ స్క్రీనే ప్రిఫర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మీరు ఇంకా కాస్త అడ్జస్ట్ చేస్తే BACKGROUND మీకు హైలైట్గా కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పైన ఉన్నది వచ్చేసి BACKGROUND మనం ఏ విధంగా ఎరేజ్ చేయొచ్చు, అండ్ ఇక్కడ ఉన్నది మన యొక్క బాడీ ఆక్యుపెన్సీని పెంచుకోవడం తగ్గించుకోవడం అనమాట. ఫ్రెండ్స్ నేను కాస్త దీన్ని అడ్జస్ట్ చేశాను చూడండి, ఇక్కడ ఇది థర్టీ పర్సెంట్లో ఉంది. సో నేను దీన్ని ఒక థర్టీ సెవెన్ థర్టీ సిక్స్ పర్సెంట్లో తెచ్చాను. అండ్ కింద నా బాడీ ఆక్యుపెన్సీని పెంచుతున్నాను. సో ఫ్రెండ్స్ ఈ విధంగా బాగా కరెక్ట్గా సింక్ అయిందనమాట. ఇప్పుడు నేను దీన్ని ఓకే చేశాను. ఇప్పుడు మనం దీన్ని ప్లే చేసి చూద్దాం ఫ్రెండ్స్, ఒకసారి ఎలా వస్తుందో ఈ వీడియో చూడండి మీరే. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఒక నార్మల్ వీడియోకి జస్ట్ ఇది మొబైల్తో తీసిన వీడియోకి మనం ఒక మంచి BACKGROUND ని సెట్ చేయడం ద్వారా ఎంత ప్రొఫెషనల్గా కనిపిస్తుందో చూడండి. అండ్ ఫ్రెండ్స్ అంతేకాకుండా మనం దీన్ని కాస్త మార్చుకోవచ్చు, ఈ విధంగా మన లొకేషన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మీరు మీ వీడియోస్ని చాలా అద్భుతంగా ఈ కైన్ మాస్టర్లో మీరు BACKGROUND ని రిమూవ్ చేసుకుని మీకు నచ్చిన BACKGROUND మీరు పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రెండ్స్ కైన్ మాస్టర్ ద్వారా మనం ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు, మంచి మంచి వీడియోస్ దీంట్లో ఎడిట్ చేయొచ్చు, ఈవెన్ సినిమాలు కూడా మనం తయారు చేయొచ్చు. అయితే ఫ్రెండ్స్ ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటి వీడియోస్ నేను ప్రతిరోజు మీకు అప్లోడ్ చేస్తుంటాను, మీరు మిస్ అవ్వకుండా నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఫ్రెండ్స్ ఇది ఇవాళ మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.